దేశమంతా రామమయంగా మార్చిన Ayodhya రామ్లల్లా అడుగడుగునా అంతు చిక్కని అద్భుతాలతో కొలువుదీరాడు. ఎంత తెలుసుకున్నా రోజుకో కొత్త విషయం బయటపడుతూనే ఉంది. రాజభవనాన్ని తలపిస్తున్న Ayodhya శ్రీరామ మందిరం గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రామ మందిరం సంప్రదాయ నాగర్ శైలిలో నిర్మించబడింది. రామ మందిరానికి ఇరవై అడుగుల ఎత్తులో మూడు అంతస్తులు ఉంటాయి. మందిరంలో మూడు వందల తొంభై రెండు స్తంభాలుంటాయి. మందిరంలో మొత్తం నలభై నాలుగు ద్వారాలుంటాయి. మందిరం మొత్తం నూట అరవై ఒక్క అడుగుల ఎత్తులో ఉంటుందట. రామ్లల్లా విగ్రహం ఉన్న గర్భగుడి మొదటి అంతస్తులో ఉంటుంది. మందిరంలో ఐదు మండపాలు ఉంటాయి. పూజా మండపం, నృత్య మండపం, కీర్తన మండపం, రంగ మండపంతో పాటు ఓ సభా మండపం కూడా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో భగవాన్ గణేష్, భగవాన్ శివ, మా భగవతి, సూర్యదేవుళ్లకు సంబంధించిన అదనపు మందిరాలు కూడా ఉన్నాయి. అదనంగా హనుమాన్, అన్నపూర్ణాదేవి మందిరాలు కూడా ఉంటాయి. రెండు వేల పంతొమ్మిదిలో రామజన్మభూమి బాబ్రీ మసీదు కేసులో తీర్పు వెలువరిచిన ఐదుగురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు రామ్లల్లా శంకుస్థాపన కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులు. మహంత్ రామచంద్రదాస్ పరమహంస Ayodhyaలోని రామజన్మభూమి న్యాస్కు అధిపతి. భవ్యరామ మందిరంలో మొదటి ద్వారం పూర్తిగా స్వర్ణమయంగా ధగధగలాడుతూ ఉంటుందట. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా Ayodhyaలోని రామ మందిరానికి పద్మనాభస్వామి ఆలయం నుంచి ఓనవిల్లును కానుకగా ఇచ్చారట. ఇక సీతమ్మ జన్మస్థలం నేపాల్లోని జనక్పూర్ నుంచి Ayodhya ధామ్ వరకు కూడా భగవాన్ రాముడు కోసం వివాహ కానుకలను తీసుకెళ్లారట. అది కూడా పాదయాత్ర చేస్తూ. భారతదేశంలాగే మరో హిందూ దేశమైన థాయిలాండ్ Ayodhya Ramudi కి ఆ దేశం నుంచి ప్రత్యేక మట్టిని, రెండు పవిత్ర నదుల నుంచి నీటిని పంపిందిట. ఇక ఇస్రో Ayodhyaలోని రామ మందిరానికి సంబంధించిన అద్భుతమైన ఉపగ్రహ చిత్రాలను సంగ్రహించిందట. ఈ స్నాప్ షాట్లలో గంభీరమైన దశరథ్ మహల్, ప్రశాంతమైన సరయూ నది ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ముఖ్యంగా పునరుద్ధరించబడిన Ayodhya రైల్వే స్టేషన్ Ayodhya అందాన్నే మరింత పెంచేశాయట. జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ఠ, శ్రీరామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులకు ఇరవై ఐదు గ్రాముల బరువు గల చిన్న లడ్డూలను పంచే విధంగా లక్ష లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా అందించింది టీటీడీ.